ఇక నుండి అజయ్తో పాటు నేను కూడా ఎలక్షన్ వర్క్ చూసుకుంటాను. జాష్ నా మాట వింటాడో లేదో కూడా నాకు తెలియదు అంకుల్, కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇన్ కేస్ తను ఒప్పుకోకపోతే మాత్రం మీరే ప్లీజ్ అంకుల్ తనతో మాట్లాడి ఒప్పించండి. It's my humble request uncle.
ముందు నువ్వు వెళ్ళి ఒకసారి మాట్లాడి చూడు. ఒప్పుకోకపోతే ఇక నాకు తప్పదు, నేనే వచ్చి తనతో మాట్లాడతాను.
Hello team, I am Sara Simon. నా గురించి ఆల్రెడీ మీకు అజయ్ చెప్పారు కదా, సో ఇంకేం ఇంట్రడక్షన్ లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. నిజానికి నాకు జాష్తో ఉన్న పరిచయం కన్నా తనకి మీతో ఉన్న అనుబంధం చాలా ఎక్కువ. నిజంగా మీ అందరూ తన వెంట ఉండడం చాలా సంతోషం. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ సడన్గా మారిపోయాయి. Yes, we are in the tough times. Present మనమందరం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నాం. కానీ నేనైతే ఒకటి బలంగా నమ్ముతాను, మన ప్రభువు మనకు శక్తికి మించిన పోరాటం మన ముందు ఉంచారు అంటే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొనే శక్తి మనలో ఉంచారు అని. ఆ నమ్మకం, బలమైన విశ్వాసంతోనే ఈరోజు నేను ధైర్యంగా మీ ముందు నిలబడ్డాను. అండ్ ఎవ్వరూ కూడా ఈ టైంలో భయపడొద్దు, ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని ప్రభు లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. అండ్ I'm sure ఆ God's gonna help us and lead us. ఈ భరోసాతో ధైర్యంగా మనందరం ముందుకు కలిసి అడుగేద్దాం. ఇవాళ నుండి అజయ్తో పాటు నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను.
చాలా సంతోషం సారా, మీరు మాకు హెల్ప్ చేస్తున్నందుకు. మేమంతా జాష్ అన్న వెనుక నిలబడినట్లే ఈ జర్నీలో మీతో కూడా వెన్నంటి నిలబడతాం. మీరు ధైర్యంగా ఉండండి. ఎస్, మనందరం కలిసే టీమ్గా వర్క్ చేద్దాం. నామినేషన్స్ అన్న వేసే లోపలే మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను. క్యాంపెయినింగ్ వర్క్స్ రాజేష్ చూసుకుంటాడు. ప్రమోషన్ వర్క్స్ అన్ని మీరు చూసుకోండి సారా. జస్ట్ మన చేతిలో 15 డేస్ మాత్రమే ఉంది. సో జాగ్రత్తగా ప్లాన్ చేద్దాం. సో టీమ్ ఓకే కదా? లేదు మీకు ఏమన్నా ఇన్కన్వీనియన్స్ ఉంటే ముందే చెప్పండి, వెంటనే సార్ట్ అవుట్ చేద్దాం.
మాకేం అభ్యంతరం లేదు.
మాకు ఓకే.
మాకు ఓకే.
అమ్మో, అనుకున్నంత ఈజీ కాదు ఈ పనులు చేయడం. నిజంగా తల నొప్పొచ్చేస్తుంది. అసలు ఇన్ని వర్క్స్ జాష్ ఎలా చక్క పెట్టాడప్పా. నిజంగా తన ఓపికకి దండం పెట్టచ్చు. దేవా, అసలే నేను ఈ వర్క్స్లో కొత్త, నాకా ఏది సరిగ్గా పట్టానో అర్థం కావట్లేదు. నువ్వే జ్ఞానం దయచేసి నన్ను ముందుకు నడిపించు. ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా జాష్ చేతిలో బోల్డు తిట్లు తినాలి. అసలే నా మీద చాలా చాలా కోపంగా ఉన్నాడు. Please help me.
సారా, ఇప్పటికీ లేట్ అయింది. మీరు చీకటి పడకుండానే వెళ్ళాలి. రండి వెళ్దాం.
ఇంకొక 10 మినిట్స్ అజయ్, అయిపోతుంది. ఈలోగా మీరు కూర్చోండి. అవును, ఇంతకీ పోలింగ్ ఏజెంట్స్ లిస్ట్ వచ్చిందా?
హా, వచ్చింది సారా. నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను.
ఓకే. అవును, ఇంతకీ మన పోలింగ్ బూత్ సెన్సిటివ్ జోన్ కిందకు వస్తుందట కదా, నిజమేనా?
అవును సారా, ఇక్కడ రిగ్గింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ. ఎమ్మెల్యే క్యాండిడేట్ తక్కువడు కాదు. యాక్చువల్లీ మాకు లాస్ట్ టైం కూడా రిగ్గింగ్ జరిగిందని చిన్న అనుమానం ఉంది. కానీ జోష్ అన్న మాత్రం సీరియస్గా తీసుకోకుండా లైట్ తీసుకొని వదిలేశాడు.
అయ్యో, ఇలా అయితే ఎలా?
ఈసారి పోలింగ్ వరకు కూడా ఆగలేక అన్నపై ఫాల్స్ కేసు వేసి ముందే లాక్ చేశాడు అతను.
ఇక్కడ నేను అనుకున్న దానికన్నా ప్రాబ్లం ఎక్కువే ఉంది.
ఇదంతా పక్కన పెడితే జోష్ అన్న ఓ పక్కన లాక్ అయిపోయాడు. ఎలా నేను ఒక్కడిని ఇదంతా హ్యాండిల్ చేయాలి అని చాలా భయపడ్డాను. కానీ ఈసారి మీరు మాతో పాటు ఉన్నారు, టైంకి వచ్చి ఆదుకున్నారు. మీరు రావటంతో మన వాళ్ళు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉన్నారు.
చూస్తూ చూస్తూ జాష్ని ఎలా అలా వదిలేస్తాను? తన కోసం ఏదో నేను చేయగలిగిన సాయం చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నాను. మనం ఎంత కష్టపడినా సరే జాష్ బయట ఉంటే సిచ్యువేషన్ వేరుగా ఉండేది. క్యాంపైనింగ్ కూడా అంతంత మాత్రమే జరుగుతుంది. నేను పైకి ధైర్యంగా ఉన్నా లోపల మాత్రం చాలా భయంగా ఉంది.
అయ్యో, మీరు అస్సలు అలా ఫీల్ అవ్వకండి సారా. మా అన్న ఈ 4 రోజుల హడావిడి వల్ల, క్యాంపెయినింగ్స్ వల్ల అయితే గెలవడు. తను పడ్డ ఈ నేళ్ళ కష్టమే తనని ఖచ్చితంగా గెలిపిస్తుంది. ఈ హడావిడి చేసే గ్యాంగ్ అంతా ఎలక్షన్కి ఏదో 4 రోజుల ముందు ప్రజల్లోకి వస్తారు. మా అన్న మాత్రం ఇప్పటి వరకు ప్రజలతోనే ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో మీరు ఎవరిని అడిగినా సరే మా అన్న చేసిన మంచి గురించి మీకు కళ్ళకు కట్టినట్లు చెప్తారు. సో మీరు ఎక్కువ దీని గురించి ఆలోచించకండి సారా.
పోనీలే, మీ అందరి సపోర్ట్, తను నమ్మిన దేవుని సహాయం జాష్కి ఉంటే అంతకన్నా నాకు ఇంకేం కావాలి అజయ్.
తప్పకుండా మా జోష్ అన్న తన కష్టానికి తగ్గ ప్రతిఫలం చూస్తారు సారా. మా అన్న మాకు ఎప్పుడూ ఒకటే చెప్తాడు, పని చేయటం మన వంతు, కార్యము సఫలం చేయుట దానికి ప్రతిఫలం ఇచ్చుట మన దేవుని వంతు అని. మీరు నమ్మిక మాత్రం ఉంచండి. సరే, ఇవన్నీ మనం వెళ్తూ మాట్లాడుకుందాం. ముందు పదండి సారా.
అవును అజయ్, మీరు ఎప్పటి నుంచి జాష్తో ఉన్నారు? మీరిద్దరూ ఫ్రెండ్సా లేదా రిలేటివ్సా?
ఇప్పుడు ఎందుకులే సారా, అదంతా పెద్ద కథ.
పర్లేదులే అజయ్, చెప్పండి, నేను వింటాను. జాష్ కోసం మీరు ఇంత చేస్తున్నారు, మీ గురించి తెలుసుకోవాలని ఆ మాత్రం క్యూరియాసిటీ ఉండదా చెప్పండి?
అడుగుతున్నారు కదా, అయితే చెప్తాను వినండి. నేను మీరు అనుకున్నట్టు జాష్ అన్నకి బంధువుని కాదు, స్నేహితుణ్ణి కాదు. కాకపోతే చిన్నప్పటి నుండి అన్నతో పాటే పెరిగాను.
వాట్, నిజమా? చాలా విచిత్రంగా ఉంది. ప్లీజ్ నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి అజయ్.
మా నాన్న జాష్ అన్న వాళ్ళ డాడీ జోసెఫ్ గారి ఇంట్లో కార్ డ్రైవర్గా పనిచేసేవారు. కానీ జోసెఫ్ అంకుల్ ఎప్పుడూ మా నాన్నని కార్ డ్రైవర్లా చూడలేదు, తన సొంత మనిషిలా చూసేవారు. అనుకోకుండా మా నాన్న హెల్త్ ఇష్యూ వల్ల నా 10th క్లాస్లోనే చనిపోయారు. మా అమ్మ నేను ఒంటరిగా మిగిలిపోయాం. అప్పుడే జోసెఫ్ గారు నా బాధ్యత తీసుకొని నన్ను చదివించారు. అలా జాష్ అన్న నేను చిన్నప్పటి నుండే కలిసే పెరిగాం. జోసెఫ్ అంకుల్ చనిపోయిన తర్వాత జాష్ అన్న ఒంటరి అయిపోయాడు. అందుకే నేను జాష్ అన్నతోనే ఉండిపోయాను. కానీ నా స్టడీస్ డిస్టర్బ్ అవుతున్నాయని తెలిసి జాష్ అన్న నన్ను హాస్టల్లో చేర్పించి నా స్టడీస్ కంటిన్యూ చేయడానికి హెల్ప్ చేశాడు. తను నన్ను ఎప్పుడూ తన సొంత తమ్ముళ్ళనే భావిస్తాడు. అందుకే నేను అన్నని ఎప్పుడూ వదలలేదు. నేను నా కాలేజ్ పూర్తయిన వెంటనే అన్న దగ్గరికి వచ్చేసాను. కానీ జాష్ అన్న నేను ఖాళీగా ఉండటం ఇష్టం లేక తనకి తెలుసున్న కంపెనీలో నన్ను రిఫర్ చేశాడు. కానీ నాకు అక్కడ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. నాకు శాలరీ లేకపోయినా పర్లేదు, నేను నీతోనే ఉంటాను అన్నాను. అంతే, జాష్ అన్న అమ్మ కోసం నన్ను ఖాళీగా ఉంచలేక తన పిఏగా అపాయింట్ చేసి తన వర్క్స్ అన్ని నన్ను చూసుకోమని అప్పచెప్పాడు. సో గత 5 ఏళ్ల నుంచి మా అన్న దగ్గరే ఉండిపోయాను. నాతో పాటు నాలాంటి వాళ్ళు చాలా మంది అన్నతో పాటు ఉంటున్నారు. సో అలా ఇదొక పెద్ద కుటుంబం అయ్యింది.
సరిపోయింది. మీ అన్నయ్య కోసం ఎందుకు అంత మంచి జాబ్ వదులుకున్నారు అజయ్?
మా అన్నయ్య నా కోసం చేసిన దానికన్నా నేను తన కోసం చేసింది చాలా తక్కువ సారా. నిజంగా ఆ రోజు జోసెఫ్ గారు కనుక మా కుటుంబాన్ని ఆదుకోపోయి ఉంటే ఈ రోజు నేను ఎక్కడుండేవాన్నో కూడా నాకే తెలీదు. నేను ఆ కుటుంబానికి చాలా రుణపడిపోయి ఉన్నాను.
అయ్యో, మీరు చాలా ఎక్కువ ఆలోచించేస్తున్నారు అజయ్.
మా అన్నయ్యని మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు సారా. అన్న వెనుక నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పాను కదా, ఎందుకు అనుకుంటున్నారు? మా అన్న సాయం చేసే చేతులే తన కోసం ఎంతో మందిని సంపాదించి పెట్టాయి. నిజంగా దేవుని ప్రేమ ఒక వ్యక్తిలో చూడొచ్చు అంటే మొట్టమొదట మా అన్నయ్య మాకు కనిపిస్తాడు. ఈ కాలంలో చాలా మంది మనుషులు రూపాయి ఇచ్చి 100 రూపాయలు డబ్బు కొట్టుకుంటారు. అలాంటిది మా జోష్ అన్న 100 మందికి సహాయం చేసినా ఏ రోజు తను చేసిన సహాయం గురించి ఎవరికి చెప్పుకోడు. అలాంటి వ్యక్తి దగ్గర ఉండటం కన్నా మాకు ఇంకేం కావాలి?
Hello, please hold on. మరీ అంత గొప్పోడైతే ఎందుకు ఇంత చిన్న విషయానికి ఇంతలా కృంగిపోతున్నాడు? అరే, అసలు నామినేషనే వేయను అని వెనక్కి తగ్గిపోతున్నాడు. తను ఇంత మంచి చేసినప్పుడు తను చేసిన మంచి తన వెంట దేవుడు నిలపడా? తన ప్రజలు తనని నమ్మరా? ఆ మాత్రం ఎందుకు తను అర్థం చేసుకోలేకపోతున్నాడు?
మోసే భుజాలకే తెలుసు అవి మోస్తున్న భారం. మా అన్న కూడా మనలా ఒక సాధారణమైన మనిషే సారా. ఈసారి ఎలక్షన్స్ పై చాలా నమ్మకం పెట్టుకున్నాడు మా జోష్ అన్న. అంతేకాదు, మొత్తం తన కష్టపడిందంతా ఈ 5 ఏళ్ళలోనే ఖర్చు చేశాడు. డబ్బే కాదు, తన చెమట, రక్తం, PhD ఒక పక్కన చేస్తూ, ఒక పక్కన బిజినెస్ చూసుకుంటూ, ఒక పక్కన అనేక మంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళ బాధ్యతలు చూసుకుంటూ, టైం ఉన్నప్పుడల్లా స్లమ్ ఏరియాలో పిల్లలకి నైట్ స్టడీస్ చెప్తూ, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే తన గురించి బోల్డ్ చెప్పొచ్చు. హార్డ్లీ రోజుకి ఒక 3 గంటలు కూడా తను నిద్రపోడు. అంత కష్టజీవి. ఎవరికైనా ఆపదొస్తే మాత్రం అర్ధరాత్రి అయినా సరే లేచి పరిగెడతాడు. ఈసారి కనుక అన్నయ్య ఓడిపోతే మామూలు కష్టం కాదు. తనే కాదు, తనని నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది సారా. అందుకే అన్న అంతలా ఆలోచిస్తూ వెనక్కి తగ్గుతున్నాడు.
అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఇంత కష్టపడాలా అజయ్? అరే, రాజకీయ నాయకులు అందరూ తనలానే కష్టపడుతున్నారా? చాలామంది రాజకీయ నాయకులు హ్యాపీగా 5 ఏళ్ళు ఎంజాయ్ చేస్తూ జస్ట్ ఎలక్షన్స్ ముందు ప్రజలు గుర్తొచ్చి బయటికి వస్తారు. జాష్ కూడా అలా చెయ్యొచ్చు కదా? ఎందుకు ఇంత కష్టపడి చెమటోడ్చి ఇంత ప్రెషర్ క్యారీ చేస్తూ జీవితాన్ని కష్టాల్లోకి నెట్టుకోవడం అంత అవసరం అంటారా? మీరే చెప్పండి.
బైబిల్ తెలిసిన మీరే ఇలా మాట్లాడితే ఎలా సారా? రాజకీయ నాయకులకు నాయకుడికి మధ్య చాలా తేడా ఉంటుంది. ఒక నిజమైన నాయకుడు అంటే మంచైనా చెడు ఎదురైనా సరే ప్రజలతోనే ఉంటాడు, ప్రజలతోనే నడుస్తాడు. ఆఖరికి వాళ్ళు సనిగినా సరే గొనిగినా సరే, జస్ట్ లైక్ బైబిల్లోని మోషేలాగా. ఇక మా జోషన్ విషయానికి వస్తే ఆయనకి రోల్ మోడల్ మన యేసయ్యే. ఆయన తన ప్రేమించిన ప్రజల కోసం ఎంత దూరం వెళ్ళాడో, ఆయనని ఆదర్శంగా పెట్టుకొని నడుస్తున్న మా జోషన్ను కూడా తన వెనుక తన దారిలో నడిచే వారి కోసం కంటికి కనిపించని ఒక పెద్ద యుద్ధమే ఈ వ్యవస్థలతో చేస్తున్నాడు.
ఓ గాడ్!
నేను ఇవన్నీ మీకు చెప్పే కన్నా మున్ముందు మీకే తెలుస్తుంది. కానీ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా అన్న మీపై అరిచినందుకు ఫీల్ అవ్వకండి సారా. నిజానికి తను మీ విషయంలో చాలా భయపడుతున్నాడు. అందుకే మిమ్మల్ని వీటన్నిటికీ దూరంగా ఉండమంటున్నాడు. తన వల్ల మీరు ఇన్ని ఇబ్బందులు పడటం తను తీసుకోలేకపోతున్నాడు.
ఆహా, టూ ఫన్నీ. మీ అన్నని నా గురించి అంత టెన్షన్ పడొద్దని మీరే చెప్పండి అజయ్. నా కోసం naa yesayya ఉన్నాడు ఆలోచించడానికి. ఆయన నాకు ఆల్రెడీ కష్టాలన్నీ శాంపిల్ చూపించేశారు కాబట్టే నేను ఇంత ధైర్యంగా ఉన్నాను. అసలు ఇబ్బందిలో ఉంది మీ అన్న. ముందు ఆయన్ని కాస్త జాగ్రత్తగా ఉండమనండి, అంతే చాలు నాకు.
మీరు నిజానికి మా అన్న చెప్పినట్టే చాలా మొండిఘటం, అస్సలు మాట వినరు.
వెయిట్ అజయ్, మీరేదో అన్నారు, సారీ నాకు వినిపించలేదు.
ఆహా, ఏం లేదు సారా, మీ ఇల్లు వచ్చేసింది అని చెప్తున్నాను అంతే.